UNISCAN power system యొక్క గొప్పతనం చెప్పాలంటే ఒకటేనండి, అంటే ఆఫ్టర్ సేల్ సర్వీస్ అనేది important. That is our main goal అన్నట్టు. Actually service is our motto. Anything solar system, చాలామంది సోలార్ సిస్టమ్ పెడుతుంటారండి. అంటే 90% ఆఫ్ the solar customers ఎవ్వరు సోలార్ సిస్టమ్స్ను క్లీన్ చేసుకోవడము, మెయింటైన్ చేసుకోవడం జరగదండి. టు బీ ఫ్రాంక్ చెప్తున్నా, జరగదు. ఎందుకంటే ఒకసారి సోలార్ సిస్టమ్ పెట్టిన తర్వాత మిద్దె మీదకి వెళ్ళి ఆ మాడ్యూల్ని క్లీన్ చేసే విధానం అనేది రాలేదు. నేను ప్రతి వాళ్ళకి ఒకటే చెప్తున్నాను, సోలార్ సిస్టమ్ పెట్టుకోవడం ఎంత ముఖ్యమో సోలార్ మాడ్యూల్స్ను ఎవ్రీ 15 డేస్కి ఒకసారి క్లీన్గా మన కారు యొక్క గ్లాస్ని ఎలా క్లీన్ చేస్తామో ఒక వైపర్ ద్వారా నీట్గా క్లీన్ చేసుకుంటేనే అప్పుడే ఎఫిషియన్సీ పెరుగుతుంది. మనం ఏదైతే అనుకున్న జనరేషన్ అనేది స్టార్ట్ అవుతుంది. మనము సోలార్ మాడ్యూల్స్ పైన పెట్టి జనరేషన్ రావట్లేదంటే అది రాంగ్ అంటాను. యాక్చువల్లీ సోలార్ పెట్టుకున్న తర్వాత కంపల్సరీ మీరు O&M తీసుకోండి. UNISCAN పవర్ సిస్టమ్ నుంచి ఒక సర్వీస్ ఎక్స్పర్ట్ వస్తాడు. ఆ ఎక్స్పర్ట్ వచ్చి మంత్లీ ట్వైస్, 2 సార్లు మీకు సర్వీస్ ఇవ్వడం జరుగుతుంది. సర్వీస్ ఇచ్చి వాళ్ళ దగ్గర రిపోర్ట్ తీసుకుంటాం. మీకు ఎలా ప్లాంట్ ఎలా పనిచేస్తుంది, ఎంత జనరేషన్ వస్తుంది, ఎలా ఉంది సిస్టమ్ అనేది ఒక రిపోర్ట్ రూపకంగా ఇవ్వడం జరుగుతుంది. నాకు చాలా హ్యాపీగా ఉందండి. అలా సర్వీస్ ఇవ్వడం వల్ల ఏంటంటే కస్టమర్ యొక్క ఆనందంతో పాటు కస్టమర్ సాటిస్ఫై, అతడి చుట్టుపక్కల ఉన్న వాళ్ళకు కూడా మా యొక్క కంపెనీ గురించి చెప్పి మా దగ్గరే తీసుకోమని కూడా రెఫరెన్స్ ఇచ్చే స్థాయికి ఈరోజు వచ్చాం మేము.